Telangana C M Revanth రెడ్డిపై బీఆర్ఎస్ నేత rs praveen kumar మండిపడ్డారు. అసమర్థమైన ముఖ్యమంత్రి తీరుతో గురుకులాల్లో విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని విమర్శించారు. మంత్రులు తీసుకునే జీతంలో సగం ఖర్చు పెట్టినా గురుకులాల్లో విద్యార్థుల చావులను ఆపాలన్నారు. తాను తొమ్మిదేళ్లు గురుకుల కార్యదర్శిగా పనిచేసినప్పుడు పిల్లలను కంటికి రెప్పలా కాపాడానన్నారు.
నియోజకవర్గంలో వెల్దండ మండలంలో బాలానగర్ సాంఘిక బాలానగర్ గురుకుల పాఠశాలలో నిన్న అనుమానాస్పద పరిస్థితుల్లో చనిపోయిన ఆరాధ్య అనే అమ్మాయి అంత్యక్రియలకు ఆ కుటుంబాన్ని ఓదార్చడం కోసం నేను, తర్వాత ఎక్స్ఎమ్మెల్యే నియోజకవర్గ ఎక్కుతో తలవంచుకోవాల్సిన విషయం ఏంటయ్యా అంటే, congress పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి నాలుగు వందల ఇరవై రోజులు దాటింది. రేవంత్ రెడ్డి గారికి విద్యాశాఖ తన దగ్గరనే ఉంచుకున్నాడు. ఈ రా ఈ దేశంలో విద్యాశాఖ మంత్రి లేని రాష్ట్రం ఏదైనా ఉంటే అది తెలంగాణ. ఇలా తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై ఆరు మంది పిల్లలు చనిపోయారు. ఈ యాభై ఆరు మంది పిల్లలు సూసైడ్ దాదాపు ఐదు కోట్ల అరవై లక్షలు అవుతున్నది. మీ మంత్రుల జీతాన్ని సగానికి సగం తగ్గించినా ఈ మానసిక మేము ఇప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది అర్జెంటుగా ప్రతి స్కూల్లో కూడా మానసిక నిపుణులను పెట్టాలి.
ఒక మిస్టరీగా ఆ అమ్మాయి చనిపోయినట్టుగా కనిపిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో గురుకులాలకు పంపిస్తే.